విచ్చేసిన ఆర్డీఓ గారికి, డిసిఎస్ఓ గారికి, మార్కెట్ కమిటీ చైర్పర్సన్, అలానే మండలాధికారులు, పెద్దలు, మహిళలు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కారం చేయడానికి భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలన్నీ రైతులకు కూడా అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ప్రతి మండలంలో కూడా మనము అవగాహన సదస్సులు అన్నది ఏర్పాటు చేశాము. ఎందుకంటే ఇది కేవలం ఒక చట్టంలాగానే కాకుండా ప్రతి రైతుకు కూడా దీని మీద అవగాహన ఉండాలి. వారికి ఏదైనా భూ సమస్య ఉంటే ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అన్న దాని మీద కూడా వారికి అవగాహన ఉండాలి అని ఈ అవగాహన సదస్సులు మనం నిర్వహించాము. మరి ఇప్పుడు ఈ చట్టం కింద ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారందరికీ కూడా పరిష్కారం చూపించాలి అని ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి రెవెన్యూ అధికారులే గ్రామం గ్రామం తిరిగి ప్రజల వద్దకు వెళ్లి వారి దగ్గర భూ సమస్యల గురించి దరఖాస్తులు స్వీకరించి ఆ దరఖాస్తులన్నీ కూడా మళ్ళీ టైం బౌండ్ గా పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో భాగంగా నేడు మన ఈ గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసుకున్నాము. సో అందరినీ కూడా కోరేది ఏమంటే ఈ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలి. మీకు ఎటువంటి భూ సమస్య ఉన్నా కూడా ఈ రెవెన్యూ సదస్సులో వచ్చి మీరు దరఖాస్తు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ దరఖాస్తుకి మీకు ఉన్న సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒక జిరాక్స్ కాపీ అటాచ్ చేస్తూ అందించాలి. ఒకసారి ఈ దరఖాస్తుల స్వీకరణ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఏవైతే మాకు దరఖాస్తులు వచ్చినాయో దాంట్లో ఆ భూమికి సంబంధించి ఎవరైతే ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఉన్నారో వారందరికీ కూడా నోటీస్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీ గ్రామానికి మళ్ళీ మా రెవెన్యూ అధికారులు వచ్చి గ్రామంలోనే కూర్చొని రికార్డు చూసుకుంటూ పొజిషన్ ఉందా లేదా, సాగు చేస్తున్నారా లేదా అన్నది కూడా క్షేత్రస్థాయి పరిశీలన చేసి మీ దరఖాస్తు.